Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, pilli subhash జగన్మోహన్ రెడ్డి మీద అలిగారా? ఎందుకు ఆయన వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా లేరు? ఎందుకు ఆయన పూర్తి స్థాయిలో తన కాన్స్టిట్యున్సీలో కూడా మౌనంగా ఉండిపోతూ ఉన్నారు? అసలు వైఎస్ఆర్సీపీలో ఆయన మనుగడ ఎంతవరకు ఉంటుంది? లేకపోతే నిజంగానే జగన్మోహన్ రెడ్డితో ఆయనకి డిఫరెన్సెస్ వచ్చాయా? ఈ అంశాలన్నీ కూడా నిజంగానే ఆయన అభిమానుల్లో కూడా చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. ఎందుకంటే దీని అన్నిటికీ ఒకటే కారణం ఏంటంటే, pilli subhash chandra bose అంత సీరియస్గా ఈ రోజున ఆ పార్టీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ కాకపోవడం వల్ల. దట్టు ఈరోజు చూస్తే ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు, వైఎస్ఆర్సీపీని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అయినా సరే pilli subhash chandra bose వాయిస్ అంత గట్టిగానో అంత ఘనంగానో ఈ పదకొండు నెలల కాలంగా వినిపించిన, ఈ దాదాపు ఈ సంవత్సర కాలంగా వినిపించిన పరిస్థితి అయితే మనం చూడట్లేదు. సో ఈ క్రమంలోనే ramachandrapuram లాంటి అతి అత్యంత కీలకమైన కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనే చర్చ జరుగుతోంది. అయితే pilli subhash లాంటి ఒక సీనియర్ నేత, ఒక రెప్యూటెడ్ పర్సన్ అంత సైలెంట్గా ఉండడానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన జగన్మోహన్ రెడ్డి రూపంలోనూ, ఆయనకి ఎదురవుతున్న చెల్లుబోయిన రూపంలోనూ ఆయనకి ఎదురవుతున్న కొన్ని ఇబ్బందులు కావచ్చు. వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. pilli subhash chandra bose ఒక సీనియర్ నేత, రాష్ట్ర రాజకీయాల్లో చాలా తక్కువ మంది అరుదుగా ఉంటారు ఇలాంటి నేతలు. ఆ రోజు మనం చూస్తే ఒక కొండ సురేఖ అంత రెప్యుటేషన్ వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఎగ్జిట్ అయిన పరిస్థితుల్లో ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో కొండా సురేఖ మంత్రిగా ఉన్నారు, ఈవెన్ pilli subhash ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి కోసం తను నమ్మిన నేత అంటూ కూడా జ తన నమ్మిన నేత కొడుకు అంటూ కూడా కొండా సురేఖ తన మంత్రి పదవిని వదులుకొని వస్తే ఆమెకి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆ స్థాయిలో అప్లాజ్ వచ్చింది. అలా సేమ్ కొండా సురేఖ లాగానే pilli subhash chandra bose కూడా ఆ రోజు క్యాబినెట్లో మినిస్టర్గా ఉండి తన పదవిని జగన్మోహన్ రెడ్డి కోసం త్యజించి మరీ బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఉప ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన ఆ రోజు ఓడిపోయారు. అదొక దురదృష్టం అనుకోవాలి ramachandrapuram నుంచి. అక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎన్నోసార్లు thotha trimurtulu వర్సెస్ pilli subhash అన్న ఈక్వేషనే ఉండేది. thotha trimurtulu ఏ పార్టీ నుంచి, అటు పీఆర్పీ నుంచో ఇటు టీడీపీ నుంచి పోటీ పోటీ చేస్తే ఆయనకు అపోనెంట్గా పిల్లి సుభాషే ఉంటూ ఉండేవాళ్ళు. అలా వాళ్ళిద్దరూ కూడా అపోనెంట్స్గా పోటీ పడుతూ రామచంద్రపురాన్ని ఎప్పుడు కూడా వార్తల్లోనే ఉంచుతూ వచ్చేవాళ్ళు. అదొక లెక్క. బట్ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ ఫేస్ చేసిన జనరల్ ఎలక్షన్స్ pilli subhash ఆ రోజు ఎం ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా thotha trimurtulu గెలిచారు కూడా ఆ రోజు టీడీపీ నుంచి. బట్ ఓడిపోయిన తర్వాత కూడా అదే కాన్స్టిట్యున్సీ మీద అదే స్థాయిలో ఆయన ఫోకస్ పెడుతూ వచ్చారని అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి తీసుకునే కీలక నిర్ణయాల్లో కూడా పిల్లి సుభాష్కు జగన్మోహన్ రెడ్డి భాగస్వామ్యం ఇస్తూనే వచ్చారు. పార్టీలో ఉన్న తప్పులను కూడా అంతే ధైర్యంగా బయటికి చెప్పగల నేత ఎవరు ఉన్నారంటే అది pilli subhash chandra bose. ఎక్కడ ఒక అవినీతి ఆరోపణ కానీ ఆ స్థాయిలో ఒక నీతి నిజాయితీ ఉన్న నేతగా కూడా పిల్లి సుభాష్కు పేరుంది. సంథింగ్ డిఫరెంట్, వైఎస్ఆర్సీపీ నేతల కంటే కూడా ఆయన డిఫరెంట్ పాలిటిక్స్ చేస్తారని కూడా ఆయనకి పేరుంది. చాలా నిక్కచ్చిగా ఉంటారనే పేరు కూడా ఉంది. ఈవెన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో ఆ రోజు చెల్లుబోయిన వేణుగోపాల్కి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. నిజానికి చెల్లుబోయిన వచ్చింది పిల్లి pilli subhash శిష్యుడుగానే.
ఆ రోజున్న పరిస్థితుల్లో చెల్లుబోయినకు అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి కోరడంతో pilli subhash పోటీకి దూరంగా ఉండిపోయారు. చెల్లుబోయిన వేణుగోపాల్ ఆ రోజున అక్కడి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా మంత్రి అయ్యారు. అప్పటి నుంచే వచ్చాయి ఇంక అసలు చిక్కులన్నీ కూడా. Then పిల్లి సుభాష్ను ముందుగా అనుకున్నట్టుగా ఎమ్మెల్సీ ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే మోపిదేవి వెంకటరమణకు కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే సిఆర్డీఏ రద్దని జగన్మోహన్ రెడ్డి అమరావతి వద్దు మూడు రాజధానులు ముద్దన్నారో ఈ బిల్లుల్ని అటు పెద్దల సభలో పాస్ చేసుకునే ప్రయత్నం చేశారు కౌన్సిల్లో. బట్ ఆ రోజు టీడీపీకి మెజారిటీ ఉంది, అందుకనే ఆ రోజు టీడీపీ దాన్ని డినై చేసే ప్రయత్నం చేయడంతో కౌన్సిల్ని రద్దు చేయాలని ఒక ప్రతిపాదన చేసి దాన్ని కేంద్రానికి కూడా పంపించడం జరిగింది ఆ తీర్మానాన్ని. ఈ క్రమంలోనే తనకి తన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్సీలుగా ఉన్న మోపిదేవి కావచ్చు, pilli subhash రిజైన్ చేయడం జరిగింది. బట్ వాళ్ళకి ఇచ్చిన హామీ మేరకు మంత్రి పదవులు పోయాయి కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా జగన్మోహన్ రెడ్డి రాజ్యసభకు నామినేట్ చేసి పాపం కేంద్ర పార్లమెంట్ రిప్రజెంట్ చేసేలాగా సెంట్రల్కి పంపించడం జరిగింది. Then అలాంటి పరిస్థితుల్లో పార్టీ తరపున తన అవకాశం వచ్చినప్పుడు కూడా pilli subhash కానీ మోపిదేవి వాయిస్ వినిపిస్తూ వచ్చారు. ఎస్పెషల్లీ ఇక ఆ తర్వాత రోజులు ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత thotha trimurtulu లాంటి వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. ఆయన ఎమ్మెల్సీగా కంటిన్యూ అవుతూ వచ్చారు. ramachandrapuram టికెట్ అడిగినా ఆయన తీసుకెళ్లి mandapeta లో పెట్టే ప్రయత్నం చేశారు. mandapeta ఆయనకు ఒక ఏదైతే చేదు అనుభవాన్ని అయితే మిగిల్చింది మొన్నటి ఎన్నికల్లో. బట్ ramachandrapuram మీద తన ఇష్టాన్ని అయితే thotha trimurtulu వదులుకోలేదు. చెల్లుబోయిన వర్సెస్ తోట pilli subhash అనే ఈక్వేషన్ ఎన్నికలకు ముందు తెర మీదకి వచ్చింది. ఎందుకంటే pilli subhash ఎలాగైనా తన కొడుకు సూర్యప్రకాష్కి అక్కడి నుంచి టికెట్ ఇవ్వాలని ఆలోచన చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి దీన్ని కొన్ని రోజులు హోల్డ్లో పెట్టారు. ఈ క్రమంలోనే తన పార్టీ నుంచి అవసరమైతే వెళ్ళిపోతానంటూ కూడా ఒక సంచలన ప్రకటన చేయడం జరిగింది pilli subhash. తన కాకుండా చెల్లుబోయిన కనుక అక్కడ టికెట్ ఇచ్చినట్లయితే తన కొడుకు కాకుండా తన పార్టీ నుంచి ఎగ్జిట్ అవ్వడానికి, అవసరమైతే రాజ్యసభ వదులుకోవడానికి కూడా సిద్ధమే అని ఆయన చేసిన సవాల్తో వైఎస్ఆర్సీపీ అధినేత బెంబేలు ఎత్తారు. అందుకే ఆ రోజు చూస్తే మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా pilli subhash, సజ్జల లాంటి వాళ్ళు ఎంత రాయబారం చేసి పాపం ఆయన హోల్డ్ చేసి, సో ఎలా సుభాష్కు సూర్యప్రకాష్కు టికెట్ అనౌన్స్ చేసి, సో ఆయన కొడుకు అయిన సూర్యప్రకాష్కు అక్కడి నుంచి చెల్లుబోయిన తీసుకెళ్ళి రాజమండ్రి రూరల్కి పంపించే ప్రయత్నం చేశారు. Then ఆ రోజు అటు నుంచి కూడా టీడీపీ నుంచి సుభాష్ పోటీ చేస్తే, ఇటు నుంచి సూర్యప్రకాష్ పోటీ చేస్తే మొన్నటి ఎన్నికల్లో పిల్లి కొడుకు ఓడిపోవడం జరిగింది. ఇక ఓడిపోయిన తర్వాత ఈరోజు సుభాష్కి, వాసంశెట్టి సుభాష్కి మంత్రి పదవి ఇచ్చారు chandrababu నాయుడు. ఈరోజు ఆయన మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు ramachandrapuram నుంచి. ఇక అలాంటి కాన్స్టిట్యున్సీలో ఈరోజు పిల్లి సూర్యప్రకాష్ అంతగా అంత సీరియస్గా ఫోకస్ పెట్టలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే తను పోటీ చేసిన రాజమండ్రి ఏదైతే రూరల్ కంటే ఈరోజు తన కాన్స్టిట్యున్సీ అయిన ramachandrapuram మీదే చెల్లుబోయిన మళ్ళా ఫోకస్ పెడతా ఉన్నారు. తన అనుచరులతో అక్కడ భేటీలు అవుతూ ఉన్నారు. తన అనుచరులంతా కూడా అక్కడ హడావిడి చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ సూర్యప్రకాష్ అక్కడ ఉండంగానే. సో ఇలాంటి సందర్భంలో పిల్లి అంత సీరియస్గా ఫోకస్ పెట్టలేకపోతూ ఉన్నారు. mandapeta తనకు అచ్చి రాలేదు కాబట్టి ఎలాగైనా తను తిరిగి ramachandrapuram పంపించాలనే ఆలోచనలో thotha trimurtulu ఉన్నారు. ఆయన కూడా సీరియస్గా ఆ దిశగా ఎఫర్ట్ పెడతా ఉన్నారు. ఇంకోవైపు మంత్రిగా తానేంటో చూపించే ప్రయత్నం సుభాష్ వైపు నుంచి జరుగుతూ ఉంది. ఇక ఎంత జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఈ ఇష్యూలో అంత జోక్యం చేసుకోలేని పరిస్థితిలో ఉంది. ఖరాఖండిగా ఈ కాన్స్టిట్యున్సీ పిల్లి సుభాష్దే లేకపోతే pilli subhash కొడుకుదే అని తేల్చి చెప్పలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అందుకే పూర్తిగా pilli subhash సైలెంట్ అయ్యారనే ప్రచారం ఉంది. అయితే రాజ్యసభ సభ్యత్వం ఉంది కాబట్టి ఆయన ఇంతవరకు రిజైన్ చేసిన సిచ్యువేషన్ కానీ ఆ ప్రకటన కానీ ఆయన వైపు నుంచి రాకపోయినా బట్ ఆయన వెయిట్ అండ్ సీ ధోరణిలో ఉన్నారు. అట్ the same time ఆయన కానీ ఆయన కొడుకు కానీ పూర్తిగా వైఎస్ఆర్సీపీలో సైలెంట్ అయ్యారనే ప్రచారం జరుగుతోంది. ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి ఎంత క్లారిటీ ఇస్తే ఆ స్థాయిలో తమ వర్క్ తాము చేసుకుంటామనే ఆలోచనలో ఈరోజు pilli subhash వర్గం ఉందని అనుకోవచ్చు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో పిల్లిని ఎంతవరకు కూడా ఆయన్ని ఆయన కొడుకుని జగన్మోహన్ రెడ్డి హోల్డ్ చేసే ప్రయత్నం చేస్తారనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.